హలో అండి, నమస్తే అందరికీ. వేసవిలో చల్లచల్లగా ఏమైనా తినాలి అని అనిపిస్తే మాత్రం తాటి ముంజలతో ఈ ఫలూదా చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. మనకు అసలే సీజన్ కాబట్టి ఇవి బయట చాలా దొరుకుతూ ఉంటాయి. తాటి ముంజలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా ఫలూదా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ ఫలూదా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకుని మరీ తింటారు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. బయటనే మనం కొనుక్కొని తినాల్సిన అవసరం లేదు, ఇంట్లో కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ టైం అయితే కూడా పట్టదు. ముందుగా ఒక చిన్న బౌల్లో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తాటి ముంజల ముక్కలు వేసుకుని ఒక స్పూను రోజ్ సిరప్ వేసుకుని బాగా మిక్స్ చేసుకొని దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇంకో చిన్న బౌల్లో ఒక రెండు స్పూన్ల సబ్జా గింజలు వేసి కొంచెం వాటర్ పోసి ఒక పది నిమిషాల సేపు నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి దాంట్లో ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ పాలు పోసుకుని నాలుగు స్పూన్ల పంచదార వేసుకుని పాలు అనేవి పావు లీటర్ అయ్యేంత వరకు మరిగించుకోండి. ఒకవేళ మీ షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకో టూ స్పూన్స్ ఎక్కువ యాడ్ చేసుకోండి, తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. ఈ పాలు మరిగే లోపల పక్క స్టవ్ మీద ఒక చిన్న బాండి పెట్టి దాంట్లో రెండు గ్లాసుల వాటర్ పోసుకోండి. వాటర్ అనేవి మరుగుతూ ఉన్నప్పుడు సేమియా వేసి ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు ఉడికించండి. సేమియా ఉడికిన తర్వాత నీళ్ళు మొత్తం వడకట్టి దాంట్లో రెండు గ్లాసుల కూలింగ్ వాటర్ పోసి దీన్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టండి. ఇప్పుడు ముందుగా మనం కాచి పక్కన పెట్టుకున్న పాలు చల్లారిపోయిన తర్వాత దాంట్లో రెండు స్పూన్ల రోజ్ సిరప్ వేసుకుని సిరప్ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకొని దీన్ని కూడా ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో ఉంచండి. ఫలూదా కోసం అన్నీ రెడీ అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు సర్వింగ్ గ్లాస్ తీసుకుని ముందుగా మూడు ఐస్ క్యూబ్స్ వేసుకుని ఐస్ క్యూబ్స్ పైనే ఒక లేయర్ లాగా ఒక స్పూన్ రోజ్ సిరప్ వేసుకోవాలి. రోజ్ సిరప్ వేసిన తర్వాత ఇప్పుడు రెండు స్పూన్ల ఉడకబెట్టిన సేమియా వేసుకుని రెండు స్పూన్ల సబ్జా గింజలు కూడా వేసుకోవాలి. అలాగే దాంతోపాటు తాటి ముంజల ముక్కలు కూడా ఒక స్పూన్ వేసుకుని మళ్ళీ ఇంకో లేయర్ కింద ఒక స్పూన్ రోజ్ సిరప్, రెండు స్పూన్ల సేమియా, అలాగే రెండు స్పూన్ల సబ్జా గింజలు వేసుకుని దాంతోపాటు ఒక రెండు స్పూన్ల తాటి ముంజల ముక్కలు కూడా వేసుకోవాలి. ఇవి ఎంత ఎక్కువ వేసుకుంటే ఫలూదాకి అంత టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ముందుగా మనం కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న రోజ్ సిరప్ మిల్క్ కూడా యాడ్ చేసుకుని దానిపైన ఒక రెండు స్పూన్ల సేమియా వేసుకుని దాంతోపాటు పైన ఒక స్కూప్ వెనిలా ఐస్ క్రీమ్ కూడా వేసుకోండి. ఒకవేళ మీకు వెనిలా నచ్చకపోతే మీ ఇష్టమైన ఫ్లేవర్ వేసుకోండి. ఐస్ క్రీమ్ పైన ఒక స్పూన్ రోజ్ సిరప్, అలాగే తాటి ముంజల ముక్కలు మిగిలినవి ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే తాటి ముంజల ఫలూదా రెడీ అయిపోయింది. చల్ల చల్లగా కూల్ కూల్గా సర్వ్ చేసుకుని తినండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ తాటి ముంజలు వేసవిలో చాలా ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. అప్పుడప్పుడు ఇలా పిల్లలకి ఫాలూదా చేసి పెట్టండి, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే మనం బయట మార్కెట్లో కొనుక్కుంటే వాళ్ళు ఏవోటి యాడ్ చేస్తూ ఉన్నారు, కెమికల్స్ అవి ఇవి. సో రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.